ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించినటువంటి నారా చంద్రబాబు నాయుడుకి ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ కి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన
తిరుపతి ముప్పైవ డివిజన్ ఇరవై తొమ్మిదవ ward member M Manjula K Rekha, ముప్పైవ డివిజన్ ఇరవై ఏడు బూత్ కన్వీనర్ ఎం సుబ్బలక్ష్మి, ఇరవై ఏడవ వార్డు మెంబర్ మమ్మల్ని నమ్మి ముప్పై డివిజన్ ప్రజలు తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులకి ఓట్లు వేసి భారీ మెజార్టీ ఇచ్చిన ఓటర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలను శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు సహాయ సహకారాలతో పూర్తి చేస్తామని, శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. అనంతరం ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం బాధ్యతలు చేపట్టిన శుభ సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే గుణదల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన శుభ సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రతి మంత్రివర్యులకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ముప్పై డివిజన్ ప్రజలు మమ్మల్ని నమ్మి ఆరణి శ్రీనివాసులు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించిన శుభ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. హామీలతో ఆరణి శ్రీనివాసులు గారి సహాయ సహకార్యాలతో మా ముప్పై డివిజన్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటామని తెలియజేస్తున్నాము.
చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో ఇచ్చిన హామీల ప్రకారం సంతకం చేయడం జరిగింది. మమ్మల్ని నమ్మి ముప్పై ఏడవ డివిజన్లో ఇరవై ఏడవ బూత్లో ఆరణి శ్రీనివాసులు గారికి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించడం గెలిపించిన ప్రజలకి కృతజ్ఞతలు. మేమిచ్చిన హామీలు తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారి సహా సహాయ సహకారాలతో చేస్తామని తెలియజేస్తున్నాము.
అదే నమస్ నమస్కారం. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే ప్రకారంగా ముప్పైవ డివిజన్లు ప్రజలు మా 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 మాపై గౌరవించి మేము చెప్పిన మాట విని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు ముప్పైవ డివిజను ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా ఆయన మెగా డిఎస్పి పైన, పెన్షన్ల పైన, అన్నా క్యాంటీన్ల పైన సంతకం చేయడం జరిగింది. వాటన్నిటి కూడా అమలు చేస్తామని ప్రజలకందరికీ తెలియజేస్తాము. మేము ఇచ్చిన ముప్పై డివిజన్ ప్రజల హామీలను ఆరణి శ్రీనివాసులు గారి సహాయ సహకారములతో అందరికీ చేస్తామని హామీ ఇస్తున్నాము.
జై
జై
జై తెలుగుదేశం,
తెలుగుదేశం, జై
తెలుగుదేశం, జై
జై చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు.